ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సంతోషం అనగానే బైబిల్లో మనకందరికీ ఒక మాట గుర్తొస్తుంది ప్రియులారా. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును అన్నాడు. నిజమే. ఒక మనిషి సంతోషంగా ఉన్నాడని ఎలా తెలుస్తుంది? ఆ మనిషి ముఖంలో కలిగినటువంటి కవలికలను బట్టి మనకందరికీ తెలుస్తుంది ప్రియులారా, ఆ మనిషి సంతోషంగా ఉన్నాడని చెప్పవచ్చు. అయితే ఈ సంతోషం మరి ఎక్కడెక్కడ మనకు కనిపిస్తుంది అని అంటే, ఉదాహరణకు ఒక తల్లి 9 నెలల తన గర్భం తర్వాత, ఆ ప్రసవ వేదన తర్వాత తన బిడ్డను ఆ చేతుల్లోకి తీసుకొని ఆ బిడ్డను చూసి మురిసిపోతూ సంతోషపడుతుంది కదా ప్రియులారా. నిజమే కదా. 9 నెలల ప్రయాస తర్వాత, ఆ గర్భవేదన తర్వాత, ఆ ప్రసవ వేదన తర్వాత ఆ నొప్పులన్నీ మర్చిపోతుంది. ఆ తర్వాత ఆ బిడ్డను బట్టి ఎంతో సంతోషిస్తుంది. అలాగే ఒక బాలుడు తన తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇచ్చినటువంటి చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ గిఫ్ట్స్ని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. అలాగే ఒక యవనస్తురాలు, ఒక యవనస్తుడు తన యొక్క ప్రియుడు కానీ ప్రియురాలు కానీ ఇచ్చేటటువంటి ఆ గిఫ్ట్లను బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. ఇలా మనిషి సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాడు ప్రియులారా. కొందరైతే ధనంలోనో, తమకున్న బంగారంలోనో, తమ పదవుల నిమిత్తమై లేదా తమకున్న ఉద్యోగాలను బట్టి సంతోషాలను వెతుక్కుంటూ ఉన్నారు ప్రియులారా. ఈ సంతోషాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ మనిషి ఎక్కడి వరకు వెళ్తున్నాడంటే విహారయాత్రలకు వెళ్తున్నాడు, రకరకాల దేశాలన్నీ తిరిగి వస్తున్నాడు. అలాగే ఒక మనిషి ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? అంతరిక్షంలోకి వెళ్తున్నాడు ప్రియులారా, సంతోషంగా గడపడానికి. ఇవన్నీ నిజమైన సంతోషాలేనా, శాశ్వతమైన సంతోషాలేనా అని ఆలోచిస్తే కాదు ప్రియులారా. అవి ఒక క్షణానికో లేదా ఒక గడియకు లేదా ఈ జీవిత కాలం మట్టుకు మాత్రమే ఉంటాయి ప్రియులారా. కానీ ఒక క్రైస్తవుడిని దేవుడు ఎందులో ఆనందించమని చెప్తున్నాడు, ఎందులో సంతోషపడమంటున్నాడో తెలుసా మీకు అందరికీ? అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు పత్రిక రాస్తూ, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అంటాడు. ఎందుకు మరలా మరలా చెబుతున్నాడు ప్రియులారా? మరలా మరలా చెబుతున్నాడు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి అని చెబుతున్నాడు. ప్రభునందు ఆనందం ఉంటుంది, ప్రభులో సంతోషం ఉంటుంది ప్రియులారా. మరి క్రైస్తవులుగా ఎప్పుడు సంతోషించాలి? ఎప్పుడు సంతోషించాలి? లోకస్తుల వలె ధనాన్ని బట్టి లేదా ఉద్యోగాలను బట్టి, పదవులను బట్టి కాదు ప్రియులారా. క్రైస్తవులు శ్రమలు వచ్చినప్పుడు సంతోషించాలి. నిజం ప్రియులారా.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఒక మాట అంటాడు. ఏంటో తెలుసా? చాలా అద్భుతమైన మాట పలుకుతాడు ప్రియులారా. నా నిమిత్తం మీరు హింసించబడినప్పుడు, దూషింపబడినప్పుడు, అబద్ధపు మాటలు మీ మీద చెప్పినప్పుడెల్లా మీరు సంతోషపడండి, మీరు ధన్యులు అంటాడు. ఆనందించండి. ఈ ఆనందం ఎవరైనా పొందుకుంటున్నారా ప్రియులారా? ఎందుకు ఆనందించమంటున్నాడు అంటే పరలోకంలో మీ ఫలం అధికమవుతుందని. అధికమవుతుంది పరలోకంలో మీ ఫలం అని చెబుతున్నాడు ప్రియులారా. ఎంతమందికి దీని వెనక పరమార్థం అర్థమవుతుంది ప్రియులారా? ఆలోచించండి. శ్రమల్లా రాగానే క్రైస్తవులందరూ పరిగెడుతున్నారు, విశ్వాసాన్ని వదిలేస్తూ ఉన్నారు. శ్రమల నిమిత్తమై ఎవరు సంతోషిస్తున్నారు ప్రియులారా? పేతురు గారు కూడా పత్రిక రాస్తూ అంటాడు, అగ్ని వంటి మహాశ్రమ మీ వద్దకు వచ్చినప్పుడు కూడా మీరు ఆనందించండి. ఎందుకు అంటే ఇగో క్రీస్తు శ్రమల్లో మీరు పాలుభాగస్తులై ఉన్నారని తలంచుకోండి, ఆనందించండి వాటిని బట్టి అని అంటున్నాడు ప్రియులారా. ఈ మాట క్రైస్తవులు ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంకా లోకస్తుల వలె లోకపు సంతోషాల కోసమే పరిగెడుతున్నారు. కానీ మన సంతోషం, ఆనందం ఎక్కడుందో తెలియట్లేదు ప్రియులారా క్రైస్తవులకు కూడా. మన సంతోషం ఎందులో ఉంది అని మనం ఆలోచిస్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరుంది. మన ఆనందం ప్రభువులో ఉండాలి. ఈరోజు ప్రభు గురించి చదువుతున్నాం, వింటున్నాం, కానీ ఒకానొక దినమున ప్రభువును మనం చూస్తాం ప్రియులారా. ఆయనతో మనం ఉంటాం, ఆయనతో మనం గడుపుతాం. ఈ సంతోషం మన పరలోకంలో ఫలం ఎక్కువ అవుతుంది ప్రియులారా. ఈ సంతోషం అనే ఫలాన్ని, ఆత్మ ఫలాన్ని కనుక ఈ భూమి మీద మనం విత్తితే పరలోకంలో గొప్ప ఫలాన్ని మనం పొందుకుంటాం ప్రియులారా. అలాంటి ఫలాన్ని మనం పొందుకునే వారంగా మనం ఉండాలి. క్రైస్తవులుగా మనం అందరం తెలుసుకోవాలి. సంతోషం అనగానే ఏదో లోకపు సంతోషాల కోసం పరిగెట్టడం కాదు. మన సంతోషం ప్రభువులో ఉందని తెలుసుకోవాలి. మన ఫలం పరలోకంలో అధికమవుతుందని తెలుసుకోవాలి ప్రియులారా. హింస వచ్చినప్పుడు బాధపడకండి, దూషింపబడినప్పుడు బాధపడకండి, సంతోషించండి, సంతోషించండి. అప్పుడు మనం పరలోక రాజ్యంలో మన ఫలం ఇంకా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి మనం ఈ సంతోషం అనే ఫలాన్ని భూమి మీద విత్తినప్పుడు పరలోకంలో గొప్ప ఫలాన్ని పొందుకుంటామని ప్రభు చెబుతున్నాడు. కాబట్టి మనం ఖచ్చితంగా నమ్మాలి. అలా క్రైస్తవులమైనటువంటి మీరు, నేను, మనం అందరం బ్రతకాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. కట్ చేసినామంటే.